Ticket ఇవ్వనందుకు ఏపీ బీజేపీ మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు అలిగారా? Rajahmundryలో జరుగుతున్న పార్టీ సమావేశానికి ఆయన రాకపోవడం చూస్తే అదే అనిపిస్తోంది. బీజేపీ నేతలు అరుణ్ సింగ్, పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి సహా కొందరు నేతలు Rajahmundryలో సమావేశమై ఎన్నికల వ్యూహ రచన చేస్తున్నారు. అయితే ఈ సమావేశానికి సోము వీర్రాజు మాత్రం రాలేదు. ఆయనకు ఆరోగ్యం బాగాలేదని, అందుకే ఈ భేటీకి రాలేకపోయారని ఆయన అనుచరులు చెబుతున్నారు. ఈ ఎన్నికల్లో సోము వీర్రాజు Rajahmundry రూరల్ లేదా సిటీ టికెట్ ఆశించారు. కూటమి లెక్కల ప్రకారం టీడీపీ బీజేపీకి అనపర్తి సీటు ఇచ్చి సరిపెట్టింది. దీంతో సోముకు Rajahmundry టికెట్ ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. ఆశించిన టికెట్ దక్కకపోవడంతో సోము వీర్రాజు అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. టికెట్ ఇవ్వనందుకు ఏపీ బీజేపీ మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు అలిగారా? Rajahmundryలో జరుగుతున్న పార్టీ సమావేశానికి ఆయన రాకపోవడం చూస్తే అదే అనిపిస్తోంది. బీజేపీ నేతలు అరుణ్ సింగ్, పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి సహా కొందరు నేతలు Rajahmundryలో సమావేశమై ఎన్నికల వ్యూహరచన చేస్తున్నారు. అయితే ఈ సమావేశానికి సోము వీర్రాజు మాత్రం రాలేదు. ఆయనకు ఆరోగ్యం బాగాలేదని, అందుకే ఈ భేటీకి రాలేకపోయారని ఆయన అనుచరులు చెబుతున్నారు. ఈ ఎన్నికల్లో సోము వీర్రాజు Rajahmundry రూరల్ లేదా సిటీ టికెట్ ఆశించారు. కూటమి లెక్కల ప్రకారం టీడీపీ బీజేపీకి అనపర్తి సీట్ ఇచ్చి సరిపెట్టింది. దీంతో సోముకు Rajahmundry టికెట్ ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. ఆశించిన టికెట్ దక్కకపోవడంతో సోము వీర్రాజు అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. Rajahmundry నుంచి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు శ్రీనివాస్.
Rajahmundryలో ఈ రోజు జరుగుతున్న బీజేపీ ఎన్నికల మేనిఫెస్టో మీ సమావేశానికి సంబంధించి ఈ సోము వీర్రాజు బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షులు సోము వీర్రాజు డుమ్మా కొట్టారు. అయితే ఆయన సమావేశానికి హాజరు కాకపోవడంతో ఇక్కడ పలు ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ ఆయన ఎందుకు సమావేశానికి హాజరు కాలేదనే దానిపై ఇది ఇక్కడ చర్చనీయాంశంగా మారడం జరిగింది. అయితే తనకు టికెట్ కేటాయించలేదని సోము వీర్రాజు అలకబోన్నట్లుగా ఇక్కడ స్థానికులు అయితే చెప్పడం జరుగుతున్నది. అయితే ఇక్కడ సంబంధించి సమావేశానికి మొత్తం సోము వీర్రాజుకు సంబంధించిన వర్గం అంతా కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. అలాగే నియోజకవర్గంలో ఉన్న ఇన్ఛార్జీలు కానీ బూత్ కమిటీల సభ్యులు కానీ అందరూ కూడా పూర్తి స్థాయిలో హాజరయ్యారు. అయితే కానీ ఇక్కడ సోము వీర్రాజు మాత్రము ఈ సమావేశానికి హాజరు కాలేదు. ఆయన మొదటి నుంచి కూడా Rajahmundry పార్లమెంటు టికెట్ ని ఆశించడం జరిగింది. అయితే పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా పురంధరేశ్వరికి టికెట్ కేటాయించడం జరిగింది. తర్వాత అసెంబ్లీ టికెట్ కేటాయిస్తారని చెప్పేసి ఆ అధిష్టానం కూడా సోము వీర్రాజుకి తప్పనిసరిగా టికెట్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడైతే టికెట్ అయితే ఆయనకి కేటాయించడం జరగలేదు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఒక టికెట్ బీజేపీకి ఒక అసెంబ్లీ టికెట్ ను అలాగే ఒక పార్లమెంట్ టికెట్ ను కేటాయించారు. పార్లమెంట్ టికెట్ కి సంబంధించి Rajahmundry పార్లమెంట్ అభ్యర్థిగా పురంధరేశ్వరి ఇక్కడ బరిలో దిగడం జరుగుతున్నది. అలాగే అనపర్తి అసెంబ్లీ టికెట్ కి సంబంధించి అక్కడ శివరామకృష్ణంరాజు అని చెప్పేసి ఒక మాజీ సైనికుడు అక్కడ పోటీకి దిగడం జరుగుతున్నది. ఇద్దరు కూడా బీజేపీలోని సీనియర్ నాయకులు. అయితే సోము వీర్రాజు మట్టికి అధిష్టానం సూచన చేసినప్పటికీ కూడా ఇక్కడ టికెట్ కేటాయించడం పోవడం పట్ల అసంతృప్తిగా ఉన్నారు. అలాగే 3 రోజుల కిందట విజయవాడలో జరిగిన రాష్ట్ర కార్యాలయంలోని సమావేశానికి కూడా ఇక్కడ సోము వీర్రాజు డుమ్మా కొట్టడం జరిగింది. అయితే మళ్ళీ ఇప్పుడు ఈ రోజు సమావేశానికైనా ఆయన వస్తారా రారా, సమావేశంలో పాల్గొంటారా లేదా అనేది చర్చగా జరిగింది. అయినా ఇప్పటికీ కూడా ఇప్పుడు సమావేశం ప్రారంభమైంది. సమావేశంలోని ఇప్పటికే ఏపీ బీజేపీ ఇన్ఛార్జి అయిన సిద్ధార్థనాథ్ సింగ్, తర్వాత అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి కూడా ఇద్దరు కూడా ఈ సమావేశంలో పాల్గొని ఇప్పటి వరకు మాట్లాడటం జరిగింది. బీజేపీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, ఇక్కడ బీజేపీ అభ్యర్థులను Rajahmundry కానీ అలాగే అనపర్తి బీజేపీ ఇద్దరు పార్లమెంట్ అభ్యర్థిని అసెంబ్లీ అభ్యర్థిని కూడా ఏ విధంగా గెలిపించాలనే దాని మీద కార్యాచరణ రూపొందించడం జరుగుతున్నది. ఉమ్మడి అభ్యర్థులకు జనసేన టీడీపీతో పాటు ఏ విధంగా బీజేపీ ముందుకు కలిసి వెళ్ళాలి అనే దాని మీద మార్గనిర్దేశం చేయడం జరుగుతున్నది. అయితే ఈ కీలకమైన సమావేశానికి Rajahmundry కి చెందిన సోము వీర్రాజు, అంటే అక్కడ Rajahmundry బీజేపీ కార్యాలయంలో సమావేశం జరుగుతున్నప్పటికీ కూడా Rajahmundry లోనే ఉన్నప్పటికీ కూడా అనారోగ్యంతో ఈ సోము వీర్రాజు రాలేదని చెప్పేసి ఇక్కడ సమావేశంలో తెలుస్తుంది జరుగుతున్నది. అయితే ఇక్కడ ఆయన ఎందుకు రాలేదనే దాని మీద రకరకాలుగా కథనాలు వినిపించడం జరుగుతున్నది. సోము వీర్రాజుకి అనారోగ్యం కారణంగానే ఈ సమావేశానికి రాలేదని చెప్పి ఆయన వర్గీయులు అయితే చెప్పడం జరుగుతున్నది. ఆయనకి అలసర సంబంధించి కొద్దిగా సమస్య ఉన్నది, దాంతో హాస్పిటల్లో కూడా పెట్టారు, దాంతో సెలైన్లు కూడా ఎక్కించడం జరిగింది. దానివల్ల ఇప్పటికీ 3 రోజుల నుంచి చూసినట్లయితే ఆయన ఇంకా నీరసంగానే ఉన్నారు. గత కొద్ది రోజుల కింద జరిగిన మా మోడీ సభ దగ్గర నుంచి కూడా ఆయనకి ఆరోగ్యం ఏ విధంగా కుదిరిపడలేదని చెప్పి చెప్పడం జరుగుతున్నది. అయితే అనారోగ్యం కారణంగానే సోము వీర్రాజు ఈ సమావేశానికి హాజరు కాలేదని చెప్పేసి బీజేపీ శ్రేణులు అయితే చెప్పడం జరుగుతున్నది. అయితే ఇక్కడ మట్టి చూసినట్లయితే ఈ టికెట్ కేటాయించబడంలో ఈసారి ఎన్నికల్లో తను నేను పోటీ చేస్తానని చెప్పేసి సోము వీర్రాజు మొదటి నుంచి చెప్పడం జరిగింది. అయితే దాన్ని పార్లమెంట్ చేస్తానా అసెంబ్లీ పోటీ చేస్తానా అనేది చెప్పకపోయినప్పటికీ కూడా ఈసారి ఎన్నికల్లో పోటీ చేస్తానని చెప్పి ఆయన గట్టిగా చెప్పినప్పటికీ కూడా అయితే ఈసారి టికెట్ ఇవ్వకపోవడం పట్ల ఆయన అసంతృప్తి వ్యక్తం చేయడం వల్ల ఈ సమావేశానికి హాజరుగా డొమ్మ కొట్టారని చెప్పేసి ఇక్కడ మట్టికి స్థానికంగా అయితే ఆరోపణలు వినిపించడం జరుగుతున్నది.
Right, thanks for updates Srinivas.